please do subscribe to prajabheri news channel లోపల మీకు ఏ మెడిసిన్స్ ఇవాలో అని అవన్నీ సఫిషియెంట్ కాదా మనం సప్లై చేస్తాం సార్ ఎవ్రీ మంత్ మనం క్యాల్కులేషన్ చేస్తాం అక్కడ మనం ఇక్కడ రాకుండా వచ్చే వాళ్ళు ఉన్నది సార్ సిక్స్ అవ్వండి

जुलाई, जुलाई में सब, जुलाई। इतना सही है। सर क्या औरटे साइड जस्ट करों? सर मानेशन तो मानेशन जस्ट जस्ट करें। अंदर विपो एनसी रिसर्च रहा है ना पूर्ण मेंटेनेंस करें। ओके। तो ये वन और टू नेंज जस्ट करूं। आईडी कंटेंट आईडी।

రెండు పంటలకు అరవై డెబ్బై నేను ఒక్కరం అంటుండేమనుకుంటాను రెండు పంటలకు ఎకరానికి అరవై డెబ్బై మిగిలుతాయి మా అమ్మాయిలకి ఎంత మిగులుతుంది పర్ మంత్ ఫిఫ్టీ వరకు వస్తుంది కాదు కదా ఎకరానికి సంవత్సరానికి ఎనభై వేలు నుంచి లక్ష మిగులు లేనప్పుడు కూడా మనకి ఎంత స్టాప్ ఉంది పైసలు అర్థం కావాలి ఏది ఎక్కడ సంవత్సరానికి ఏదైనా ఒకటే పారామీటర్ చెప్పండి వారికి ఖర్చు బోను డెబ్బై వేలు మిగులుతుంది అని మీరు అంటున్నారు సంవత్సరానికి రెండు పంటలు ఎక్కువ ఉంటాయి కదా సార్ సోయాబీన్ పసు ఎక్కువ థర్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మాకు మొక్కజొన్న తర్వాత వేస్తాం సార్ రెండు పంటలు ఖర్చు సంవత్సరానికి యాభై నుంచి అరవై నికర ఆదాయం ఉంటుంది అరవై సంవత్సరానికి అరవై ఉంటుంది ఈ పంటలు వేస్తే పామా ఇల్ వేస్తే సంవత్సరానికి ఎంత ఉంటుంది ఖర్చు పోదాయం తెలుసు రెండు వీళ్ళు అంతా ఎక్కువగా కొంచెం మంచి నా పేరు గోపిడి గంగారెడ్డి ముత్తుపల్లి గ్రామం డొంకేశ్వర విలేజ్ నేను గత మూడు సంవత్సరాల క్రితం ఆ మాయిల్ ప్రభుత్వ పూర్తి సబ్సిడీతో పెట్టడం జరిగింది నేను మూడు సంవత్సరంలో ఇంటర్ క్రాప్ వేశాను మొదటి సంవత్సరం ఇంటర్ క్రాప్ నైంటీ పర్సెంట్ భూమిలో వేసుకోవచ్చు రెండవ సంవత్సరం డెబ్బై శాతం వేసుకోవచ్చు మూడవ సంవత్సరం యాభై శాతం వేసుకోవచ్చు నాలుగవ సంవత్సరం నలభై శాతం మన క్రాప్ ఇంటర్ క్రాప్ బండి చేయవచ్చు మనం గతంలో పసుపు మొక్కజొన్న లేబర్ ప్రాబ్లం బాగా ఉండే చేయడం చాలా ఇబ్బంది అనిపించింది గత మూడు సంవత్సరాల క్రితం ఒకసారి మేము అశ్వరావుపేట సత్తుపల్లి అక్కడి రైతులని స్వయంగా మేమే సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని పోయి పది మంది రైతులను చూసేసినాం మళ్ళీ మొన్న ఇందులో ఇంటర్ క్రాప్ కోకో చెట్టు వేయడానికి మొన్న జనవరిలో కూడా పది మంది వెళ్ళి చూడడం జరిగింది దీన్ని దాని మొత్తం వాళ్ళు చెప్పి వాళ్ళు రైతులనే స్వయంగా అడిగినా మేము ఆఫీస్ అడగలే వాళ్ళు ఇది ఖోఖోతోని సహా పామాయిలు కలుపుకుంటే ఒక ఎకరాకు రెండు లక్షలు పైబడే ఆదాయం మిగులు మిగులుతుంది దీని దీనివల్ల మేము అనుకున్నామని పసుపు ఇవన్నీ వండించి ఎకరాకు అరవై డెబ్బై ఏళ్ళు మిగిలిన దాకన్నా ఇవి రెండు లక్షల నుంచి రెండు లక్షలు ఈజీగా మిగులుతాయి మళ్ళీ అసలు పని అన్నది మామూలుగా ఆడుకున్నట్లే మేము పసుపుకు వేసిన పనిలో ఇది వన్ వన్ టూ పర్సెంటే అనిపిస్తుంది ఎందుకంటే గతంలో నేను పసుపు తీసినా కాబట్టి నాకు తెలుసు ఇట్లనే మొక్కజొన్న కూడా బాగా ఇబ్బంది అయిన ఉండే ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము అక్కడికి వెళ్ళి చూసి ఇవన్నీ ఈ ఇది లాభం మనము పంట వండిస్తున్నామంటే డబ్బు కోసమే తప్ప ఇంత వండిస్తున్నాం అంత వండిస్తున్నాం కాదు డబ్బు మనకు మిగులు ఎంత మిగులుతుందో అనేది చూడాలన్న ఉద్దేశంతోనే ఇదే లాభం అని దీనివైపు వెళ్ళడం జరిగింది ఒక మొదటి ఇల్లు వంట ఒకటన్న వచ్చింది ఇప్పుడు రెండో రోజు కట్టింగ్ అయింది ఒకటన్న టన్న దాకా వస్తుంది కొంచెం మన యూనిక్ బైబాక్ ఒప్పందం అయిపోయింది యూనిక్ కంపెనీ ఇప్పుడు వాళ్ళు ఒక నెల రోజుల నెల నెల నిర్ణయం చేస్తారు గవర్నమెంట్ ప్లస్ ఆయిల్ ఫామ్ ఫెడరేషన్ రైతులు కలిసి నిర్ణయించి ఆయిల్ ధర గెలల ధర చెప్పాలనుకుంటున్నా నేనైతే సాటిస్ఫైను నా తోటందరికి చాలా మందికి చెప్తా ఉన్నాను ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాం కానీ కొందరిగా ఈ పసుపు రేట్లు పెరుగుతు కొంచెం బ్రేక్ అయ్యారు లేకుంటే హండ్రెడ్ పర్సెంట్ మా ఊర్లో ఇంకొక రెండు మూడు వందల ఎకరాలు అయ్యేది థ్యాంక్ యూ

cricket you tennis skipping ropes football so five which, uh, uh, drums eight, uh, small drums and big drums so we can, uh, march day, in march <coughs> মান মান্তরি সারারচে কোযে কো? পুডি লোডি লোান কেছান্ পুটিডিডিখো করানান্ান্যে লোান্য়ের সান্য়ে ক্তিডিডিডিডবে అంటే కదా నేరం ఉంటుంది సార్ ఫ్లో కూడా బాగుంటుంది ఇదంతా కూడా ఎస్ఆర్ఎస్పి వాళ్ళు వచ్చి నేను ఇక్కడ ఈ జిల్లాలో నందిపేట సబ్విజన్లో మాకు ఈ నిజామాబాద్ యూనిట్ కూడా చూస్తున్నాను ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందా స్లో ఉంటుంది సార్ అది స్లో ఉంటుంది ఎంత కోపం లేదు స్లో ఉంటుంది చెప్పచ్చు ఇంతప్పుడు ఇదంటే ఓపెన్ గా ఉంటుంది స్టీప్ ఏం లేదు కాబట్టి మనకు విజిటర్ కానీ మూడో స్టెప్ తెలితే రెండో స్టెప్ ఫోటో తీయలేదు ఫోటో క్యాప్చర్ చేయకుండా థర్డ్ స్టేజ్కి వెళ్ళాం లేకపోతే మళ్ళీ పేమెంట్ చేసాం